ఈ కార్యక్రమం ఉద్దేశం ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా అమలు చేస్తూ అతను చెప్పని పథకాలు కూడా ప్రజలందరికీ అందించి ప్రజల సుఖ సంతోషాలను కోరుకున్నాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి చంద్రబాబు గారు లేనిపోని హామీలు అమలు అమలు చేయలేని హామీలన్నీ హామీలు ఇచ్చి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాలని అమలు పరచకుండా నిర్లక్ష్యం చేస్తూ జనాల కలబొల్లి మాటలు చెప్తూ కాలయాపన చేస్తున్నారు. అతను ఇచ్చిన పథకాలలో, చెప్పిన పథకాలలో ఏ ఒక్క ప ఏ ఒక్క పథకం సక్రమంగా అమలు పరచకపోగా ఒక్క పథకం మాత్రం రాష్ట్రంలో కరెక్ట్గా అమలు పరుస్తున్నాడు. అదే అక్రమ కేసుల పథకం. ఆ ఆ పథకంతోనే ఈరోజు ఈ గవర్నమెంట్ పరిపాలన సాగిస్తూ ఉంది. భవిష్యత్తులో ఈ కేసులు ఇబ్బందులు లేకుండా ప్రజలు సుఖ సుఖ సంతోషాలతో జీవి జీవించాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతైనా అవసరం. మనం నమ్ముకున్న ప్రజల కోసం అందరం కష్టపడి ఈరోజు ఏ పథకాన్ని అమలు అమలు పరచలేకపోయినా ఈ ప్రభుత్వం గురించి గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకువెళ్ళి అందరినీ అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజెప్పి తిరిగి ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.